హాయ్ అండి. ముందుగా మీ అందరికీ నా సైడ్ నుంచి హృదయపూర్వక నమస్కారం అండి. పేరు పేరున నా ఛానల్‌ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను ఎందుకు ఇంత సడెన్‌గా వీడియో చేస్తున్నాను అంటే, నేను ఆల్రెడీ కొన్ని రికార్డ్ చేసుకున్న వీడియోస్ ఉన్నాయి. నిన్నటివి, మొన్నటివి అన్నీ ఉన్నాయి. ఒక 2 రోజుల వీడియోస్ అయితే ఉన్నాయి. ఆ వల్ల ఎడిట్ చేశాను. చేసి కూడా నేను పక్కన పెట్టేసి ముందు ఈ వీడియో గురించి చెప్దాము, వాళ్ళ గురించి చెప్దాము అని చెప్పేసైతే నేను ఈ వీడియో చేస్తున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడ కనిపిస్తున్న ఫోటో ఉంది కదండీ! వీళ్ళ పేరొచ్చేసి సత్యవతి అబ్బులన్నమాట. వీళ్ళకి యూట్యూబ్‌లో 1,48,000 ఫాలోవర్స్ ఉన్నారు. సబ్స్క్రైబర్స్ ఉన్నారన్నమాట. భార్య భర్తలు ఎలా ఉండాలి? వాళ్ళ జీవనం ఎలా ఉండాలి? వాళ్ళు ఏ విధంగా సంసారం చేయాలి? అనేది వీళ్ళ ఛానల్ ఒక్కసారి మనం ఫాలో గాని చేస్తే ఖచ్చితంగా వాళ్ళు పెట్టే వీడియోస్ గాని, వాళ్ళ లాంగ్వేజ్ గాని ప్రతి ఒక్కటి వీళ్ళలా ఉండాలిరా అనే విధంగా అయితే ఉంటది. ఏదైనా గాని మనకు గూడా అనిపిస్తది అట్లా. నేనిప్పుడు డైరెక్ట్ పాయింట్‌కయితే వచ్చేస్తాను. వీళ్ళు యూట్యూబ్ ఛానెల్ పెట్టేసి 4 ఇయర్స్ అవుతుందండి. 4 ఇయర్స్‌లో వీళ్ళు పెట్టినప్పటి నుంచి గూడా నేను వీళ్ళ ఛానెల్‌లో ప్రతి ఒక్క వీడియో చూస్తాను. అంటే స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు గూడా ఒక్క వీడియో గూడా నేను మిస్ అవ్వలేదు. వీళ్ళ వీడియోస్ బావుంటాయండి. న్యాచురల్‌గా ఉంటాయి. మనం డైలీ చేసే కుకింగ్ గాని, వీళ్ళు చేసే పనులు గాని సేమ్ వీళ్ళ వీడియోస్, నా వీడియోస్ డైలీ ఎట్లుంటాయో అట్లనే ఉంటాయండి. హస్బెండ్ డైలీ పనికి పోవడము, వీళ్ళు వండడము, వాళ్ళిద్దరూ కలిసి పిల్లల్ని చక్కగా రెడీ చేయడము, స్కూల్‌కి పంపించడము. ప్రతి ఒక్కటి వీళ్ళ సంసారం గాని, ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ బావుంటది. నా ఫేవరెట్ ఒక మాటలో చెప్పాలంటే వీళ్ళు నా ఫేవరెట్ అని కూడా చెప్పొచ్చు. సత్యవతి, అబ్బులు. ప్రతి ఒక్క వీడియో నేను టచ్ చేసి చూస్తానండి. ఖచ్చితంగా నా వీడియోస్ కూడా నేను అంతలా చూడను. ఎందుకంటే వన్స్ నేను యూట్యూబ్‌లో నా వీడియోస్ పెట్టాననుకోండి, నేను మళ్ళా దాన్ని గెలకనింక. దాని గురించి పక్కన పడేసి ఆ క్లిప్స్ ఏవైతే ఉంటాయో డిలీట్ చేసేస్తాను. డిలీట్ చేసేసి మళ్ళా నెక్స్ట్ వీడియోకి రికార్డ్ చేసుకుంటాననమాట. ఇప్పుడొచ్చేసి డైరెక్ట్ పాయింట్‌కైతే వచ్చేస్తాను. వీళ్ళు సత్యవతి, అబ్బులు వీళ్ళ మధ్య కొద్దిగా మనస్పర్ధలు, అంటే ఒక చిన్న గొడవ అండి. ఆ చిన్న గొడవ విడిపోయేంత వరకైతే కారణమైంది. అవునండి. యెస్. విడిపోయేంత వరకైతే కారణమైంది. అది ఏ విధంగా స్టార్ట్ అయింది అనేది నేనిప్పుడు ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. వాళ్ళు నిజంగా విడిపోతారా? విడిపోరా? కలిసుంటారా ఫ్యూచర్‌లో? అనేదైతే నేను ఇప్పుడు క్లారిటీగా మీకొక మాటలో చెప్పేస్తాను. వీళ్ళు యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేసి 4 ఇయర్స్ అయితుంది. 4 ఇయర్స్ అయితుందండి. ఖచ్చితంగా 4 ఇయర్స్ అయితుంది. ఛానెల్ పేరొచ్చేసి సత్యవతి ఏ విలేజ్ ఉమెన్. ఛానెల్ పేరు అదేనండి. మంచిగుంటాయండి. వీళ్ళ వీడియోస్ మాత్రం సూపర్. నేను 100కి 100 పాయింట్ ఇస్తా వీళ్ళకి.
డే 1 నుంచి నేను చూస్తా ఉన్నాను. ఇప్పుడు అబ్బులు గారొచ్చేసి ఒక చిన్న గుడిసెలో నుంచి ఈ స్టేజ్‌కొచ్చారనమాట. ఒక మంచి ఇల్లు 30,00,000 ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళు యూట్యూబ్ నుంచి వచ్చిన శాలరీతోనే హస్బెండ్, వైఫ్, పిల్లలతో సహా కష్టపడి ఇద్దరు వీళ్ళు నలుగురు ఒక 30,00,000 ఇల్లయితే కట్టుకున్నారండి. ఇల్లు గూడా సూపరుంది. బ్రహ్మాండంగుంది ఇల్లు గూడా. అయితే వీళ్ళకొక లక్ అనేది అదృష్టం. ఒక అదృష్టం అనేది వీళ్ళకి దరిద్రంలాగా పట్టింది. అదృష్టమే దరిద్రంలాగా పట్టిందండి. ఎందుకంటే వీళ్ళ ప్రతి ఒక్క వీడియో అప్‌లోడ్ చేసిన వెంటనే వేలల్లో పోతాయి. బాగా మంచి కంటెంట్ ఉంటే లక్షలలో వ్యూస్ పోతాయి. ఇప్పుడు వీళ్ళకి సాలరీ గురించి మాట్లాడుకుంటే డైరెక్ట్ అబ్బులు చెప్పిన మాటల్లోనే నేను చెప్తా ఉన్నాను. ప్రతి ఒక్క వీడియో నేను చూస్తానండి. చూస్తాను. అబ్బులు ఏం చెప్పారంటే మంత్లీ సాలరీ వచ్చేసి యూట్యూబ్ నుంచి నాకి 60,000-70,000, మహా అంటే 80,000 కూడా రావచ్చు. ఆ యూట్యూబ్ నుంచి వచ్చిన మనీతోనే మేము ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్నాము. ఫ్రిడ్జ్ గాని, washing machine 2 days video 2 days పెట్టా వీడియోలో చూడండి. 2 డేస్ పెట్టిన బ్యాక్ వీడియో చూడండి. ఫ్రిడ్జు, టీవీ, ఎల్‌జీ ఫ్రిడ్జ్ కొన్నాడు. ఇంకొకటొచ్చేసి వాషింగ్ మిషన్ కొన్నాడు. సూపర్ ఉందండి వాషింగ్ మిషన్ గాని, ఫ్రిడ్జ్ గాని. మొన్న 22nd వచ్చేసి సాలరీ పడింది యూట్యూబ్ నుంచి అబ్బులుకి. సో, అందుకనే ఫ్రిడ్జు అన్నీ తీసుకొనొచ్చేసాడు. కానీ జూన్ 1 ఏం జరిగిందంటే, వాళ్ళ వైఫ్ ఉంది గదా! అబ్బులు వాళ్ళ వైఫ్ ఉంది గదా! వాళ్ళ వైఫ్ వాళ్ళ తమ్ముడిది మ్యారేజ్ ఉందనమాట. మ్యారేజ్‌కి మామూలుగా వాళ్ళు తమ్ముడికి పెళ్ళంటే ఏదో ఒకటి గోల్డ్‌ది గిఫ్ట్ పెడతారంట ఆ సైడు. మనకు తెలవదు. మన సైడయితే ఓన్లీ బట్టల వరకే. మన తాహతుంటేనే ఏదైనా గాని గోల్డ్‌ని టచ్ చేస్తాము. లేకపోతే మనం బట్టల వరకే మన సైడు వాళ్ళకి కొనిపించడం అనేది జరుగుతది. కానీ ఒకరోజు ఏం జరిగిందంటే 4 మంత్స్ బ్యాక్ అబ్బులు, సత్యవతి, పిల్లలిద్దరూ, ఇంకా వాళ్ళ సత్యవతి వాళ్ళ పెద్దన్న వీళ్ళు అందరూ కలిసి కొయ్యలగూడానికి సత్యవతి చిన్న తమ్ముడు వాళ్ళ పెళ్ళికి గిఫ్ట్ ఇవ్వడానికి గోల్డ్‌నైతే కొన్నారండి. బ్రాస్లెట్, గోల్డ్ బ్రాస్లెట్ అయితే 30,000 నుంచి 35,000 లోపు ఒక అర తులంది గోల్డ్ బ్రాస్లెట్ అయితే కొన్నారు. దాని తర్వాత జూన్ 1 సత్యవతి వాళ్ళ ఇంటికైతే ఎళ్ళిపోయింది. ఎందుకు? మ్యారేజ్‌కైతే ఎళ్ళిపోయిందనమాట. తమ్ముడు మ్యారేజ్ గదా! మ్యారేజ్‌కైతే ఎళ్ళిపోయింది సత్యవతి. అక్కడికెళ్ళిన తర్వాత అబ్బులు గూడా ఒకరోజు ముందే ఎళ్ళాడు. ఎళ్ళిన తర్వాత అక్కడ సత్యవతి అండ్ అబ్బులు గొడవ పడ్డారు. సత్యవతి అమ్మ వాళ్ళ ఇంట్లో గొడవ పడ్డారు. గొడవ పడిన తర్వాత అబ్బులు వచ్చేసి ఏం జేశారు? నా బ్రాస్లెట్ నాకిచ్చేయి. నేను కష్టపడి సంపాదించిన డబ్బులతో నేను తీసుకొనొచ్చాను గదా! నా బ్రాస్లెట్ నాకిచ్చేసేయ్ అని చెప్పేసి రేపు పెళ్లి అనంగా ఈరోజైతే బ్రాస్లెట్‌ని తీసుకొని ఇంటికైతే వచ్చేసాడు. ఇంటికొచ్చేసిన తర్వాత అబ్బులు ఒక పోస్ట్ అనేది పెట్టాడు.
ఈ రోజు నుంచి జూన్ 12వ తారీఖు వరకు ఎటువంటి వీడియోస్ అయితే యూట్యూబ్‌లో రావు అనేదైతే పెట్టేశాడు. నేను చూశాను ఆ పోస్టు, లైక్ గూడా చేశాను. దాని తర్వాత 12 దాటింది, 15 దాటింది, 16 దాటింది. దాని తర్వాత ఒక వీడియో అనేది అబ్బులు రిలీజ్ చేశాడు. నేనక్కడికెళ్ళాను. సత్యవతి నన్ను ఇట్లా మాట్లాడింది. అది, ఇది అని చెప్పేసి గొడవ గురించైతే కొన్ని పాయింట్స్ అయితే చెప్పాడు. చెప్పిన తర్వాత మళ్ళా నెక్స్ట్ డేనే ఏం చెప్పాడంటే ఒక వీడియోలో షార్ట్ వీడియో ఒక 6, 7 నిమిషాలు ఉంటది ఆ వీడియో. ఆ వీడియోలో ఏం చెప్పాడంటే అబ్బులు, నాకు నా భార్యకి గొడవ జరిగింది. మేము కుదరట్లేదు. నాకు సత్యవతికి కుదరట్లేదు. నేను సత్యవతి కుదరనప్పుడు, నేనంటే సత్యవతికి ఇష్టం లేనప్పుడు ఇద్దరం విడిపోయి విడాకులైతే తీసుకోవాలి అని అనుకుంటున్నాను. అని అయితే క్లారిటీగా చెప్పారు. ఇప్పుడు ఇల్లు 30 లక్షలది ఉంది గదా! ఆ ఇంట్లో సగం గోడ లేపుతాను. కర్టెన్స్ పెడతాను. పిల్లల చదువు, సంధ్య మొత్తం నా తాహతున్నంత వరకు నేనే కష్టపడి అంటే విడిపోయిన తర్వాత అయినా గూడా పిల్లల చదువు గురించి అబ్బులే చూసుకుంటా అన్నాడు. ఇంకొకటొచ్చేసి ఏదైనా గానీ అనారోగ్య సమస్యలొస్తే నేనే డాక్టర్ దగ్గరకు తీసుకొని వెళ్తాను. నాకు ఒక 2 యూట్యూబ్ ఛానెల్స్ ఉన్నాయి గదా! నేను సత్యవతి విలేజ్ ఉమెన్ ఛానెల్‌లో 1,48,000 ఫాలోవర్స్ ఉన్న సబ్‌స్క్రైబర్స్ ఉన్నారు. ఈ పెద్ద ఛానెల్ వచ్చేసి నేను సత్యవతికి ఇచ్చేస్తాను. ఇంకొక అబ్బులు సత్యవతి వ్లాగ్స్ అనేది ఇంకొకటి ఉందండి ఛానెల్ వాళ్ళకి. ఆ ఛానెల్ వచ్చేసి నేను తీసుకుంటాను. నా తాహతున్నంత వరకు నేను బాగా చదివించుకుంటాను నా పిల్లలకి అని చెప్పేసి అన్నాడనమాట. ఒకవేళ విడిపోతే, విడిపోకపోతే ఏం లేదు. అన్నీ క్లారిటీగా చెప్పాడు. చెప్పిన తర్వాత అబ్బులు గురించి పక్కన పెట్టేద్దాం కొద్దిసేపు. అబ్బులు వాళ్ళ చిన్నత్త బుజ్జి కుకింగ్ ఛానల్. చూడండి, ఆవిడ ఛానల్ వచ్చేసి బుజ్జి కుకింగ్ ఛానల్ అండి. ఈవిడ ఏం చెప్పారంటే సత్యవతిది తప్పు లేదు. అబ్బులుది తప్పు లేదు. అంటే ఆవిడ చెప్పే మాటలు ఎట్లున్నాయంటే హస్బెండ్ అండ్ వైఫ్‌ని కలుపుకొని పోవాలి అనే దాని గురించైతే మంచి మాటలు చెప్పారు. చెప్పిన తర్వాత ఆమె స్టార్టింగ్‌లోనే చెప్పేసిందనమాట. ఎవరు? అబ్బులు వాళ్ళ చిన్నత్త. అంటే సత్యవతికి పిన్ని. ఆమె ముందే చెప్పేసింది. ఇట్లిట్లా జరిగింది. పెళ్లి రేపనంగా ఆహ్, బ్రాస్లెట్ గోల్డ్ బ్రాస్లెట్ తీసుకొని అబ్బులైతే ఇంటికొచ్చేసాడు. ఇట్లా జరిగింది అని అయితే చెప్పేసింది అన్నమాట ఆమె. చెప్పింది క్లారిటీగా బాగానే ఉంది. ఓకే. డన్. నేను అగ్రీ అండి దానికి. దాని తరువాత నిన్న ఒక వీడియో అబ్బులు రిలీజ్ చేశాడు. ఏం రిలీజ్ చేశాడంటే స్టార్టింగ్‌లో వాషింగ్ మిషన్ గురించి దాని గురించి చెప్పేదుంది. దాని తర్వాత లాస్ట్‌లో అండి ఒక స్కిప్ చేసి చూడండి ఒకవేళ చూసే పాటైతే మీరు. లాస్ట్‌లో ఏం చెప్పాడంటే అబ్బులు, నేను నా అక్కకి, నా అన్నకి, నా చెల్లెలికి నేను ఎవ్వరికి ఒక్క రూపాయి నేను ఇప్పటి వరకు ఇవ్వలేదు. వాళ్ళు ఒకవేళ ఇంటికొచ్చినా, రాకపోయినా నేను కూడా చెప్తున్నా కదా! వాళ్ళ ఛానల్ నేను ఇప్పటి వరకు చూస్తున్నాను 4 ఇయర్స్ నుంచి. వాళ్ళ ఇంటికి ఏ చుట్టం గాని, వాళ్ళ అక్క గాని, వాళ్ళ చెల్లెలు గాని, వాళ్ళ అన్న గాని ఇప్పటి వరకు వచ్చింది నేను చూడలేదు వాళ్ళ ఛానల్‌లో. అవునండి. నిజమండి. నిజం. నేను నా చెల్లెలికి, నా అక్కకి, నేను నా తోడ పుట్టిన వాళ్ళకి నేను ఒక్క రూపాయి నేను ఇప్పటి వరకు పెట్టలేదు. అటువంటిది సత్యవతి వాళ్ళ తమ్ముడికి నేను ఎందుకిస్తాను అనే పాయింట్ అయితే రేజ్ చేశాడు అబ్బులు. ఇంకొకటొచ్చేసి చాలామంది అబ్బులుని తప్పు పడుతున్నారు. కానీ నేను అబ్బులుని తప్పు పట్టట్లేదు. సత్యవతిని అబ్బులు ఇద్దరిని తప్పు పట్టట్లేదు. ఎందుకంటే ఈ కాలంలో మనీకున్నంత వాల్యూ ఎవ్వరికీ లేదండి. మనీతోనే గడుస్తది. ఏదైనా గానీ మనీతోనే గడుస్తది ఈ కాలంలో. చాలామంది అబ్బులుని నువ్వు కరెక్ట్ కాదు, ఇట్లా చేయకూడదు, బ్రాస్లెట్ తెచ్చుకున్నావు అనేసైతే అంటున్నారు. అది కరెక్ట్ కాదా? కరెక్ట్ కాదా? కరెక్టా? కరెక్ట్ కాదా? అనేదైతే పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా ఈ కాలంలో మనీ లేకపోతే ఏం లేదు. ఉత్త డొల్లనే. నేను అబ్బులకి సమర్థిస్తున్నా, అబ్బులకి సపోర్ట్ చేస్తున్నా అనేది మీకొక మైండ్‌లో రావచ్చు. నేను అబ్బులకి సపోర్ట్ చేస్తున్నానా? సత్యవతికి సపోర్ట్ చేస్తున్నానా? అనేది పక్కన పెట్టేస్తే, అబ్బులు కరెక్టా? కాదా? అనేది కూడా పక్కన పెట్టేస్తే, నేను చెప్పేది ఒక్కటేనండి. అక్కడ అబ్బులు క్లారిటీగా చెప్తా ఉన్నాడు. ఏం చెప్తున్నాడు? నేను అక్కకి గాని, చెల్లెలకి గాని ఇంటికొచ్చినా, ఇంటికి రాకపోయినా నేను వాళ్ళ ఇంటికి పోను. వాళ్ళని నా ఇంటికి రానియను. నేను ఒక్క రూపాయి ఇవ్వను అనేది క్లారిటీగా చెప్పేశాడు. ఆయన ఒకటే మాట ఏం చెప్తున్నాడు? నేను సంపాదించిన డబ్బులు నా భార్య కూడా కాదు, నా పిల్లలు మాత్రమే తినాలి. నా భార్య కూడా కాదు, నా ఇద్దరు పిల్లలు మాత్రమే తినాలి. ఒక్క మాటలో నేను అబ్బుల్ని హైలైట్ చేస్తానండి. ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని మంచిగా చూసుకుంటాడండి. చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు పిల్లల్ని అబ్బులైతే. పెళ్ళాన్ని కూడా బాగానే చూసుకుంటాడు. ఎందుకంటే వాళ్ళ జీవన శైలి ఒకసారి ఎవరైనా గానీ చూడనోళ్ళైతే చూడండి ఖచ్చితంగా. అరే! ఉంటే వీళ్ళలా ఉండాలిరా అని అనిపిస్తది. ఖచ్చితంగా అనిపిస్తది. నేను వీళ్ళ వీడియోస్ చాలా మందికి షేర్ కూడా చేశాను. మంచిగా అనిపిస్తదండి. వాళ్ళ వీడియోస్ చూడండి. క్లారిటీగా చెప్తా ఉన్నాడు. నేను మా అక్క చెల్లెలకే నేను ఒక్క రూపాయి పెట్టనోడిని. నేను సత్యవతి వాళ్ళ తమ్ముడికి నేను బ్రాస్లెట్ తీసుకుంటే ఖచ్చితంగా మా అక్క గాని, మా చెల్లెలు గాని వీడియోస్ చూస్తారు. నన్ను చాలా తిట్టుకుంటారు అనేదైతే అందులో పాయింట్ అయితే రేజ్ చేశాడు ఆయన అబ్బులు. ఇంకొకటొచ్చేసి నువ్వు ఎప్పటికైనా గానీ సత్యవతి, నువ్వు రా వచ్చేయి. నెంబర్ 1గా చూసుకుంటాను. ఒకసారి మన పిల్లల్ని చూడు. వేరే మీ అక్క వాళ్ళ ఛానల్లో వాళ్ళు జస్ట్ వీడియోస్ కోసం మాత్రమే మన పిల్లల్ని వాడుకుంటున్నారు. పిల్లలు అసలు ఫుడ్ లేక చాలా మొహం అయితే పీక్కొని పోయింది. చచ్చిపోయే విధంగా ఉన్నారు. సత్యవతి, ఒక్కసారైనా నువ్వు తగ్గి వచ్చేయి. ఎందుకంటే చాలా సార్లు నేను నువ్వు అలిగిపోయినప్పుడల్లా నేను తగ్గి నేను వచ్చి నిన్ను బతిమలాడి ఇంటికైతే పిలుచుకొని వస్తా ఉన్నాను. ఈసారైతే నేను రాను. నేను ఫోన్ చెయ్యను. మీ వాళ్ళు ఫోన్ చేసినా నేను ఎత్తను అనేసైతే తెగదెంపులు చేసి చెప్పేశాడు అబ్బులు. తింటే నా పిల్లలే తినాలని ఆస్తి. లేకపోతే ఇంకెవ్వరు తినకూడదు అనేదైతే క్లుప్తంగా చెప్పేశాడు అబ్బులు. సూపర్ అబ్బా! ఎందుకంటే ఒకటండి, ఇప్పుడు మన సైడ్ ఎంత తప్పుంటుందో ఎదుటి వాళ్ళ సైడ్ కూడా అంతే తప్పుంటది. అక్కడికెళ్ళిన తర్వాత ఏం గొడవ జరిగిందనేది మనకైతే తెలవదు. ఓకేనా? కానీ వాళ్ళు ఆ పాయింట్‌నయితే రేస్ చేయలేదు. బ్రాస్లెట్ గురించి గొడవ అయితే జరిగింది. దానివల్ల సత్యవతి అబ్బుల్ని చాలా మాటలనింది. అందుకే నేను బ్రాస్లెట్‌ని తీసుకొని వచ్చేసాను అనైతే అబ్బులు చెప్పాడు. ఒకటే అండి. మనం సంపాదించిన డబ్బులు మనకా, మన ఫ్యూచర్‌గా, మన వైఫ్‌కా అనేది పక్కన పెట్టేస్తే, ఈ కాలంలో డబ్బులు లేకపోతే జీరో. నేనే చెప్తున్నా కదా! జీరో. అందరూ అబ్బులుని స్వార్థపరుడు, అబ్బులు ఛానల్‌కి రిపోర్ట్ చేయండి, అందరూ అన్‌సబ్‌స్క్రైబ్ చేయండి అబ్బులు ఛానల్‌కి అనేసైతే కామెంట్లు పెడతా ఉన్నారు. నేనైతే అట్లా ఏం చేయనండి. ఎందుకంటే యాజ్ ఏ సబ్‌స్క్రైబర్‌గా అబ్బులు చాలా కరెక్ట్. చాలా అంటే చాలా కరెక్ట్ అబ్బులు. నా చేతనైనంత వరకు నేను సంపాదిస్తాను. కానీ నా పిల్లలకి మాత్రమే నేనిస్తాను. ఇంకెవ్వరికి ఇయ్యను. నా అక్క చెల్లెలకి ఇయ్యను, నా అన్నకి ఇయ్యను. అటు సైడ్ నుంచి సత్యవతి వాళ్ళ అమ్మకి గాని, నాన్నకి గాని, అక్కకి గాని, తమ్ముడికి గాని నేను ఎవ్వరికి ఇయ్యను. నా పిల్లలు మాత్రమే తినాలా అనేదైతే క్లుప్తంగా చెప్పేశాడు అబ్బులైతే. ఇందులో మనం తప్పు పట్టేకైతే ఏం లేదు. దయచేసి సత్యవతి అక్క ఎప్పటికైనా గానీ కొద్దిగా తగ్గి నీ నీ ఫ్యామిలీని నువ్వు ముక్కలు చేసుకోకుండా వచ్చేసేయ్ ఇంటికి. నా మాట విను అసలు. యాజ్ ఏ ఫాలోవర్‌గా చెప్తున్నాను. నేను ఎవ్రీడే మీ ఛానల్‌కి మీ వీడియోస్ ఖచ్చితంగా నేను కామెంట్లు కూడా చేస్తా ఉంటాను. ఓకేనా? దయచేసి వచ్చేయక్క. ఇంతకు మించి ఇంకా నేనైతే చెప్పలేను.